సైడ్ అమ్మా వెనక్కి కొబ్బరికాయ తగులుతుంది అన్నా ఇడుకు.
అంటే అటు వెళ్ళండి మా పెద్దమ్మ మీరు.
ఆ.
ఓ రవణ, ఓ రవణ, అట్ట ఉండండి. ఓ రవణ, రమ్మన్నా. ఏడా ఏడా ఎవరికి మా వల్ల కరెక్ట్ అది.
కర్పూరం పెద్దది, వంద కిలోల కర్పూరం వెలిగి ఎవరా? వీళ్ళు. కో- ఆ.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఆయన గారి డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి ప్రతి ఏడాది మేము మొక్కు చెల్లించుకున్నట్టు విధంగా సంవత్సరానికి పది కొబ్బరికాయలు చొప్పున పెంచుకుంటూ పోయి ఈరోజు ఏడు వందల యాభై కొబ్బరికాయలు ఏడున్నర కేజీ కర్పూరంతో మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ అవ్వాలని, ఆయనకి వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు అన్నీ ప్రసాదించి మంచిగా ఆయన్ని చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం.